Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం.
అంగన్వాడీలు చేస్తున్న సమ్మె ఆదివారానికి పదమూడవ రోజు చేరింది. వెంకటగిరి ఐసిడిఎస్ ఆఫీస్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్మికులు పదమూడవ రోజుకు కూడా నిరసనలో భాగంగా రిలే నిరాహార దీక్షలు కొనసాగించారు. అంగన్వాడీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తూ ఉంటే వారి సమస్యలు పరిష్కారం చేయకపోవటం అన్యాయమని అన్నారు. వేతనాలు పెంచి ఇతర సమస్యలు పరిష్కారం చేసి సమ్మె విరమింప చేయాల్సింది పోయి సమ్మె విచ్ఛిన్నానికి పాల్పడటం దారుణమని అన్నారు. గత ప్రభుత్వాలు అంగన్వాడీల పట్ల నిర్లక్ష్యం వ్యవహరించిన సందర్భంగా వారికి తగిన విధంగా అంగన్వాడీలు గుణపాఠం చెప్పారని గుర్తు చేశారు. ధరలు విపరీతంగా పెరుగుతున్న నేటి పరిస్థితుల్లో జీతాలు పెంచకపోవటం ఏమీ సంక్షేమమని ప్రశ్నించారు. ఆడబిడ్డలను ఆదరించడం అంటే ఇదేనా అని ప్రశ్నించారు. తెలంగాణ రాష్ట్రానికన్నా వెయ్యి రూపాయలు అదనంగా పెంచుతామని మోసం చేయటం తగదన్నారు. అంగన్వాడీల పోరాటం విజయం సాధించేంత వరకు సిఐటియు అండగా ఉంటుందని తెలిపారు. అంగన్వాడీ యూనియన్ ప్రాజెక్టు కార్యదర్శి ఎన్ స్వరూపారాణి, మండల అధ్యక్షురాలు సుభాషిణి యాదవ్ మాట్లాడుతూ అంగన్వాడీల సమస్యలు ఈ ప్రభుత్వానికి పట్టవా అని ప్రశ్నించారు.
వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి సిఐటియు. పరిష్కరించాలి అంగన్వాడీ కార్మికుల సమస్యలను వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీ కార్మికుల సమస్యలను వెంటనే. నశించాలి రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పెంచాలి అంగన్వాడీలకు వేతనాలు, పెంచాలి అంగన్వాడీలకు వేతనాలు. అమలు చేయాలి గ్రాట్యుటీ వెంటనే, అమలు చేయాలి గ్రాట్యుటీ వెంటనే. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షల రూపాయలు, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షల రూపాయలు. రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ వెంటనే, రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ వెంటనే. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు.